To hell with doctors. డాక్టర్స్కి ఏమయ్యా ఏమీ తినొద్దంటారు. ఇదిగో ఎవరు తీసుకోపోతున్నాగా, let celebrate చేసుకుందామయ్యా.
Sir వద్దు సార్, నేను చెప్పేది వినండి సార్ ప్లీజ్. సార్ మీ స్వీట్స్ తినకూడదు, నేను చెప్తే వినండి సార్ ప్లీజ్.
తిన్నయ్యవయ్యా. అబ్బా పర్వాలేదు తిన్నయ్యవయ్యా.
సార్ డాక్టర్ చెప్పాడు కదా సార్ మీరు స్వీట్స్ తినకూడదు అని మళ్ళీ.
ఇదిగో తిన్నయ్యవయ్యా.
సార్ ప్లీజ్
చెయ్యదులు,
సార్, మీ మంచికే కదా సార్ చెప్పేది.
సీరియస్గా చెప్తున్నాను, చెయ్యదులు.
సార్.
ఈ స్వీట్స్ అన్ని నా కోసం కదయ్యా, నీ కోసం. నాకు తెలుసయ్యా, రోజు నాలాగే నువ్వు కూడా చప్పడి మెతుకులు తింటున్నావని. డాక్టర్ డైట్ చెప్పింది నాకయ్యా, నీకు కాదు. నా కన్న కొడుకే నా గురించి పట్టించుకోవటం లేదు. ఏ సంబంధం లేకపోయినా నా గురించి నాకంటే ఎక్కువ కేర్ నువ్వే తీసుకుంటున్నావు. అసలు నా కొడుకు నువ్వు ఎందుకు పుట్టలేదయ్యా? పర్వాలేదు, కనీసం ఇప్పటి నుంచి అయినా నన్ను డాడీ అని పిలుస్తావా please?
Daddy.
Babu Babu,
Daddy.
thank you my son, thank you.
It's okay daddy.
Excuse me, sir. Order, please.
Thinking thinking.
We don't have thinking on our menu, sir.
Bullshit.
Bullshit, we don't serve it.
Okay okay, let me think, let me think man.
Okay, fine.
Jakota Mohana కిచ్చి డేలియన్న. ఇదేం చావచ్చిందిరా దేవుడా, ఏది ఆర్డర్ చేస్తే ఏది వస్తుందో తెలీదు. పరోటా ఆమ్లెట్ లాంటివి చెప్పాలంటే వీడికి ఎలా చెప్పాలో ఏంటో. రవికి నచ్చేది దొరకదు, దొరికింది రవికి నచ్చాలి. ఏం చేస్తాం, time.
What do you want, sir?
One pineapple juice.
Yes, sir. Here's your pineapple juice, sir.
Thank you. దొరకకుండా తప్పించుకుంటావా? ఆహా, ఇక్కడ కాదమ్మా, ఇండియాకి రా, అక్కడ చెప్తా నీ సంగతి.
Oh God.
అవును, మెడిసిన్స్ తీసుకొచ్చావా లేదా? మర్చిపోయావా? వెళ్ళి వెళ్ళి తీసుకురా.
నేను వెళ్తాను, మీకు చలిస్తే మీరు గదిలో పోయి కూర్చోండి. ఓకే
ఏం పర్వాలేదు, still I'm young man.
Okay okay, నేను వస్తాను.
Oh shit! Hey, come here.
What happened?
What happened? ఏమైంది? టాబ్లెట్స్ ఏమైనా ఉన్నాయా?
బల మీద ఉన్నాయమ్మా.
జాగ్రత్త. ఇదేనా? కొంచెం అలా రిలాక్స్ అవ్వండి.
అలాగేనమ్మా, అలాగే.
ఏం లేదు, తగ్గిపోతుంది.
Thanks అమ్మా, చాలా thanks.
ఇప్పుడు ఎలా ఉంది అంకుల్?
బాగానే ఉందమ్మా. మా రవి లేని లోటు తెచ్చావమ్మా.
Don't worry uncle, మీకేం కాదు. కావాలంటే చూడండి, రేపు నా బర్త్డేకి మీకు నేను చాక్లెట్ ఇచ్చినప్పుడు మీరు చాలా హ్యాపీగా విష్ చేస్తారు.
అలాగేనమ్మా, వెళ్ళిరా.
వస్తాను అంకుల్.
ఏం డాడీ, ఏమైంది?
ఏమీ లేదు బాబు, గుండె చిన్న వార్నింగ్ ఇచ్చింది.
డాడీ
ఎందుకు రవి చావుని గురించి భయపడతావు? మనిషి చావటం సహజం, అసహజంగా బతకటం చావటం. దగ్గరవుతున్న చావుని గురించి ఎప్పుడూ ఆలోచించు, దూరం అవుతున్న జీవితాన్ని గురించి ఆలోచించు.
స్టాప్ it daddy, మీరు ఇంకోసారి చావు గురించి మాట్లాడితే నేను ఊరుకోను.
అలాగే మాట్లాడంలే. రేపు అంజలి పుట్టినరోజట, ఏదైనా గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది.
Hi,
Hi, many many happy returns of the day.
thank you.
నేను కూడా మీకు thanks చెప్పాలి, నిన్న మీరు చేసిన హెల్ప్కి. బాయ్.
బాయ్.
నాకంటే అందంగా ఉంది. Thank you Ravi.
Thank you, thank you very much. To the jury and the members of this award committee, I am very much thankful to you. I treat this international award as the greatest reward to me. అయినా దీంతోనే తృప్తిపడి ఊరుకోను. ఈ అవార్డు నాకు కొండంత బలాన్ని, ప్రోత్సాహాన్ని ఇచ్చింది. ఇంకా శ్రమిస్తాను. మనసు పెడితే మనిషి సాధించలేదంటూ ఏమీ లేదని మళ్ళీ మళ్ళీ రుజువు చేస్తాను. Once again my heartful thanks to you all. చూసావా బాబు, ఫంక్షన్లో నన్నందరూ ఎంత గొప్పగా పోయినారు.
మీ హార్డ్ వర్కే మీకు అవార్డు తెచ్చిపెట్టింది కదా డాడీ.
అక్కడే పప్పులో కాలేశాం. నాకు అవార్డు ఇచ్చింది ఒక్క హార్డ్ వర్క్ వల్లే కాదు.
మరి?
కూర్చో చెప్తా. జనరల్ నాలెడ్జ్. ఎస్, నేను ఈ ఫీల్డ్లోకి ఎంటర్ అయినప్పుడు ఎన్ని కష్టాలు పడ్డానో, ఎన్నెన్ని పెద్ద కంపెనీలతో పోటీ పడ్డానో నీకేం తెలుసు? నా తెలివితేటలతో, నా సమయస్ఫూర్తితో వాటన్నింటినీ క్రాస్ చేసి ఈ స్థితికి వచ్చాను. అయినా ఇవన్నీ నీకు అర్థం కావాలంటే నువ్వు ఇంకా చాలా ఎదగాలి, కుర్రాడు కదా.
అవును డాడీ, నిజంగానే మీరు చాలా పెద్ద జీనియస్.
Thanks.
అయితే ఓ సింపుల్ జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ అడగమంటారా?
ఏమిటి, నన్నే అడుగుతావా? అడుగు.
ABC అనే అక్షరాలు లేని 100 ఇంగ్లీష్ పదాలు చెప్పాలి.
ABC లేని పదాలా?
ఎంత టైం కావాలి? అరగంట, గంట, ఓ రోజా, ఓ వారమా? చెప్పండి.
ABC question కొంచెం టఫ్గానే ఉంది, చిన్న క్లూ ఇస్తావేంటి?
క్లూనా? మీకా? మీరు జీకేలో జీనియస్ కదా, మీరు అలాంటివి అడగకూడదు. Take your own time. India వెళ్ళేదాకా టైం ఇస్తాను. చించండి చించండి, బాగా ఆలోచించండి.
అది సరే కానీ బాబు, వచ్చిన దగ్గర నుంచి నాతోనే ఉన్నావు, కనీసం ఇవాళైనా కాస్త అటు ఇటు తిరుగు. ఇదిగో నువ్వు వచ్చే లోపల ఇదంతా ఆలోచించి అటు పెడతాను.
సరే, మీరు జాగ్రత్త.
అలాగే అలాగే.
ఓకే.
కొంచెం బాగా ఓవర్ మాట్లాడినట్టున్నాను, అందుకే నన్ను కావాలని దెబ్బ కొట్టాడు. రామాంజలి రా, కూర్చో కూర్చో. ఏమిటమ్మా కవర్లు?
So how are you feeling uncle?
I'm very much all right అమ్మా.
Very good. అన్నట్టు అంకుల్, రేపు ఎర్లీ మార్నింగ్ 4 o'clock India వెళ్ళిపోతున్నాం. మీకు చెప్పి వెళ్దామని వచ్చాను.
అలాగా, వెరీ గుడ్. అవునమ్మా, మేము కూడా 2 రోజుల తర్వాత ఇండియా వెళ్ళాలనుకుంటున్నాం.
<laughs> Okay uncle, have a nice day.
Thank you.
Bye.
అలాగే. <laughs> ABC అక్షరాలు లేని పదాలు.
అమ్మో,
ఆంటీ, కేబుల్ కార్లో ట్రావెల్ చాలా బాగుంటుంది, వెళ్దామా?
నాకెందుకమ్మా అవన్నీ, నువ్వు వెళ్ళరా, నీ చలిలో నేను రాలేనమ్మా.
స్విట్జర్లాండ్ వచ్చినా నువ్వు ఇంకా ఇండియాలోనే ఉన్నావు. బాయ్.
జాగ్రత్త. అబ్బా.
హాయ్,
హాయ్.
మీరిచ్చిన బర్త్డే గిఫ్ట్ చాలా బాగుంది.
నిజంగా
Yeah, it's beautiful, I love it.
thank you.
ఎదురుగా ఉన్న బ్యూటీని వదిలేసి అటు ఇటు చూస్తావేంట్రా? నన్ను చూస్తూ you are beautiful అనొచ్చుగా. నువ్విచ్చిన I స్టాచ్యూని I love it అన్నా కూడా అర్థం చేసుకోవేంట్రా?
Wow,
ఒక్కసారి నా కళ్ళలోకి చూస్తూ I love you అనొచ్చుగా. I love you చెప్పరా? నిన్నే చెవుడా?
ఏమైనా అన్నారా?
నేనా? No, I mean
It's okay.
so beautiful నా?